నమస్తే, నేను Mounika. Welcome to Y news.
దేశ అభివృద్ధిలో రాబోయేటువంటి రోజుల్లో ఈ ఎన్నికల మూలంగా, ఈ విజయం మూలంగా రాజకీయంగా పలు మార్పులు దేశంలో రావడానికి అవకాశం ఉంది. ఇది రాబోయేటువంటి రోజుల్లో రాజకీయంగా దేశం మరింత బలపడ్డానికి ఒక అంచనా వస్తుంది. ఈ విధంగా ఈ ఎన్నికను భారతీయ జనతా పార్టీ చాలా యోజనాబద్ధంగా, వ్యూహాత్మకంగా, ఎక్కడా కూడా అతి విశ్వాసానికి వెళ్లకుండా అటు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ ఎన్నికల్లో ప్రచారం కోసం వినియోగించడం అంచనాలు కాదు, ఆత్మవిశ్వాసం ఉన్నప్పటికి కూడా మనం ఎక్కడ దేశ అభివృద్ధిని, ఒక విజయం దేశ అభివృద్ధికి సోపానం. నేను కొన్ని విషయాలు ఒక వారం రోజుల్లో చాలా విషయాలు జరుగుతాయి దేశంలో. చాలా బై ఎలక్షన్లో కూడా యూపీలో మంచి స్థానాలు సంపాదించడం జరిగింది. అలానే జార్ఖండ్లో భారతీయ జనతా పార్టీ కొంత వెనకబడ్డం వాస్తవం. కానీ మహారాష్ట్రలో కాంగ్రెస్ అంత డిజాస్టర్కి మేము వెళ్ళలేదు. కాంగ్రెస్ ఘోరంగా 16 స్థానాలకు వెళ్ళిపోయింది అంత పెద్ద రాష్ట్రంలో, అన్ని పార్టీల కంటే ఎక్కువ పోటీ చేసినప్పటికి కూడా. అయితే మేము ఇంకా కూడా జార్ఖండ్లో ట్రైబల్ బెల్ట్లో ఇంకా మేము అభివృద్ధి చేసే కార్యక్రమాల మూలంగా ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని, ఆ విధమైనటువంటి ఆలోచనని భారతీయ జనతా పార్టీ స్వీకరిస్తుంది. అంతే తప్ప కాంగ్రెస్ పార్టీలాగా దేశానికి ఎంత నష్టం వచ్చినప్పటికి కూడా ఓన్లీ మైనారిటిజమే, అవసరమైతే నేను ముస్లింనే అని రాహుల్ గాంధీ మాట.